Today, we'll start off the prize distribution, starting with the full marathon. Hyderabad Runner Society తరఫు నుంచి మన ముఖ్యమంత్రి గారికి ఒక చిన్న కానుక. మన హైదరాబాద్ నగరంలో ఎక్కడ ఈ టీషర్ట్ వేసుకొని పరిగెత్తిన హైదరాబాద్ రన్నర్స్ అని చాలా సులువుగా తెలిసిపోతుంది. Today, we'll start off the prize distribution, starting with the full marathon. Hyderabad Runner Society తరఫు నుంచి మన ముఖ్యమంత్రి గారికి ఒక చిన్న కానుక. మన హైదరాబాద్ నగరంలో ఎక్కడ ఈ టీషర్ట్ వేసుకొని పరిగెత్తిన హైదరాబాద్ రన్నర్స్ అని చాలా సులువుగా తెలిసిపోతుంది.